శాసనమండలిలో లా అండ్ ఆర్డర్ గంజాయిపై ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంపై స్పందించారు PDF MLC ఐవి. శ్వేతపత్రంలో ఒక అంశాన్ని మిస్ చేశారంటూ తెలిపారు. ఇక ప్రజా సమస్యలను గత ప్రభుత్వం అణిచివేస్తుందని, రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి ఆందోళన చేస్తున్న వారిపై నిర్బంధాన్ని ప్రయోగించిందంటూ తెలిపారు. ఇక శ్వేతపత్రంలో ఈ అంశాలను ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. ఇక 107, 108 జీవోలను రద్దు చేయాలని డిమాండ్ చేశామని, కానీ సంబంధిత మంత్రి ఇప్పటికీ స్పష్టమైన హామీ ఇవ్వలేదని ఐవి తెలిపారు.
ఈరోజు శాసన మండలిలో చివరి అంశంగా లా అండ్ ఆర్డర్ అండ్ గంజాయి అనే పేరు మీద హోంమంత్రి అనిత 35 పేజీల శ్వేతపత్రాన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ శ్వేతపత్రంలో చెప్పని అంశం ఒకటి ఉన్నది, దాన్ని కావాలనే మిస్ చేశారా? గత 5 ఏళ్ల కాలంలో ప్రజా సమస్యలపై పోరాడుతున్న ప్రజా సంఘాల ఆందోళనలన్నింటినీ కూడా గత ప్రభుత్వం తీవ్రంగా అణచివేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి నిమ్స్ ఒక స్టేటస్, ఒక గుర్తింపు పొందింది. ఇప్పుడు విభజన ఆంధ్రప్రదేశ్కి.